నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రెండు రూపాయల నలభై ఒక్క పైసాగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల డెబ్బై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఏడు వందల ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల నాలుగు వందల ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట పది దినార్ల వంద ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఆరు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై మూడు దినార్ల ఐదు వందల ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఏడు దినార్లైతే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై రెండు రూపాయల నలభై ఎనిమిది పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి ఏడు పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై రెండు రూపాయల నలభై ఒక్క పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.